యాక్చువల్గా నేను మీరు రైల్వే లైన్ గురించి మన కొవ్వూరు నుంచి భద్రాచలం కావాలని చెప్పి చాలా సందర్భాల్లో మీరు వాయిస్ ఇవ్వడం జరిగింది. అట్లాగే కొన్ని స్టేట్మెంట్స్ రెడీ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసి అవేర్నెస్ చేయడం జరిగింది.
పెట్టడం జరిగింది.
అంటే ఇప్పుడు అనౌన్స్ చేశారు కదా, అంటే అసలు ఏంటి కారణం ఏంటి? ఇప్పుడు అచ్యుత శ్రీనివాసరావు గారు పోరాటం అనుకోవచ్చా, లేదా దాని బ్యాక్ కూడా ఏదన్నా ఉందంటారా?
అలా కాదు. ఓకే, దీని గురించి నాకు చాలా దీని మీద ఏంటంటే ఎక్కువ నేను అది Delhi కూడా వెళ్ళడం జరిగింది.
Okay sir,
అప్పుడు ఎంపీ గారు సపోర్ట్ చేశారు, కమ్యూనిస్ట్ ఎంపీ అయినప్పుడు పేరైతే గుర్తు మిడియం బాబు గారు.
okay sir. ఏ ఎంపీ గారు సార్? ఆహా, మిడియం బాబు గారు. ఓకే sir,
అప్పుడు వాళ్ళందరూ అప్పుడు స్టాన్లీ బాబు అని మనకి సికింద్రాబాద్లో అంటే అప్పుడు ఇంటర్వ్యూ కూడా ఇప్పించారు. అప్పుడు కూడా నేను పట్టుకెళ్ళి ఒకటి ఇచ్చాను.
ఓకే సార్.
ఇవన్నీ బేస్ చేసుకుని 2011లో లైన్ శాంక్షన్ అయిపోయింది. 2011లో మమతా Banerjee గారు లైన్ శాంక్షన్ చేస్తారు.
2011లోనే line sir. Okay sir,
sanction line sanction చాలా మందికి అర్థమైన విషయం ఏంటంటే Bhadrachalam Kovvur line sanction, కానీ దాన్ని నిధులు తెచ్చుకోలేరు.
okay sir,
అక్కడ కూడా ప్రాబ్లం ఉంది. శాంక్షన్ అయినప్పుడు జరిగిన విషయం ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు నేను భూమి ఇస్తాను, మీరు లైన్ వేయండి అని ఒక ఒప్పందం చేసుకున్నారు.
okay sir,
మన దురదృష్టం రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన భూమి ఇవ్వలేదు.
okay sir.
అప్పట్లో 70 కోట్లు పెడితే మొత్తం టోటల్ లైన్కి భూమి వచ్చేసేది. ఇది కొన్ని వందల కోట్లకి వెళ్ళిపోయింది ఈరోజు.
ఇప్పుడు అవును సార్.
ఇప్పుడు ఇవాళ అదొక పెండింగ్. ప్రతి బడ్జెట్లో కూడా ఎందుకు పెండింగ్ వచ్చేది అంటే భూమి ఇస్తే రైల్వే లైన్ వేస్తాం, భూమి స్టేట్ గవర్నమెంట్. ఎన్నోసార్లు స్టేట్ గవర్నమెంట్ కూడా నేను విమర్శించడం కూడా జరిగింది, ఎవ్వరూ పట్టించుకోలేదు.
ఓకే సార్.
ఇది శాంక్షన్ అయినటువంటి లైన్. తర్వాత ఏం చేశారంటే మళ్ళీ మారిపోయింది లైన్స్. ఏంటంటే ఇష్టం వచ్చిన రీతిలో వాళ్ళు అనుగుణంగా ఏంటంటే మార్చుకున్నారు.
Okay sir.
ఈ లైన్ అవ్వదు, కానీ ఏంటంటే సత్తుపల్లికి లైన్ అవసరం అర్జెంట్, ఎందుకంటే అక్కడ మైనింగ్ స్టార్ట్ అయిపోయింది.
Okay sir.
బై రోడ్ వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి కంపల్సరీగా ట్రైన్ ద్వారానే మణుగూరుకి ఏంటంటే అక్కడ ఉన్నటువంటి పవర్ ప్లాంట్స్కి ఏంటంటే బొగ్గు వెళ్ళాలి.
Okay sir.
దానికోసం వాళ్ళు ఏం చేశారంటే ముందు మనం చేసేసుకున్నాం అన్నప్పుడు సింగరేణి కాలరీస్ ముందుకు వచ్చింది. మొత్తం లైన్కి అయ్యే ఖర్చు నేను పెట్టేసుకున్నాను.
అవును సార్.
వాళ్ళు డబ్బులు ఇవ్వబట్టి ఈ రోజున ఏంటంటే ఎక్కడ దాకా వచ్చిందంటే లైన్ సగం లైన్ అయిపోయింది.
అవును సార్, అవును.
అంటే ప్రపోజ్ చేసిన లైన్ అది కాదు, సత్తుపల్లి లేదు, సత్తుపల్లి అసలు ఫస్ట్ లిస్ట్లో లేదు.
సత్తుపల్లి వరకు వచ్చింది. అవును. Okay sir.
వాళ్ళు ఏం చేశారంటే అటు తిప్పి సత్తుపల్లికి తీసుకెళ్ళి ఈ సత్తుపల్లి దాకా ఎప్పుడైతే వచ్చిందో ఇప్పుడు ఏంటంటే కొవ్వూరు భద్రాచలం లైన్ క్యాన్సిల్ ఒక రకంగా ఏంటంటే అది తీసి ఇప్పుడు ఏమంటున్నారంటే సత్తుపల్లి నుంచి కొవ్వూరు కలిపారు.
ఓకే సార్.
కలిపితే కంటిన్యూటీ లైన్ వచ్చేస్తుంది కాబట్టి ఆ ప్రపోజల్ కూడా తీసుకొచ్చారు. తీసుకొచ్చి దానికి కూడా ల్యాండ్ ఇమ్మని అడిగారు.
Okay sir.
అది జరగలేదు.
దానికి కూడా చేయలే.
ఒక 2 సంవత్సరాల క్రితం జరిగింది ఏంటంటే మనకి మీకు అందరూ తెలుసు, ప్రధానమంత్రి గారు భారతీమాల సాగర్మాల అని 2 పథకాలు పెట్టారు. ఆ భారతీమాలలో ఇప్పుడు మనకి గ్రీన్ ఫీల్డ్ వచ్చింది చూసారు కదా.
అవును సార్, అవును, గ్రీన్ ఫీల్డ్ హైవే నడుస్తుంది.
అలా సాగర్మాల పథకంలో కాకినాడ పోర్ట్ని తెలంగాణకి అనుసంధానం చేయాలి. ఎందుకంటే తెలంగాణ పోర్ట్స్ లేవు.
ఓకే సార్. అవును సార్, అవును.
తెలంగాణకి ఉన్న ఒకే ఒక్క పోర్ట్ ఏంటంటే వైజాగ్ ఇవ్వలేదు మనకు, ఎందుకంటే వైజాగ్ మనకి సరిపోతుంది. అంచేత కాకినాడ పోర్ట్ని తెలంగాణకి అటాచ్ చేయడం జరిగింది.
ఓకే.
దానికి లింక్ ట్రైన్ కావాలి కాబట్టి వాళ్ళు ఏమన్నారంటే సాగర్మాల పథకంలో పెట్టేశారు.
ఓకే సార్.
అంటే ఇప్పుడు మొత్తం టోటల్గా దానికి అయ్యే ఖర్చు అంతా ఎవరు చూసుకుంటారంటే కేంద్ర ప్రభుత్వం.
Okay sir.
దానిలో భాగంగానే సాగర్మాలలో ఒకటి పోర్టుకు అనుసంధానం చేయాలి.
వాళ్ళకి గ్రానైట్ ఉంటుంది. ఆ Granite అనేటువంటి బై రోడ్ వెళ్ళడం వల్ల మన రోడ్డు నాశనం అయిపోయింది, మీకు తెలుసు.
Okay sir. అవును సార్, అవును, చాలా ఇబ్బందులు పడ్డాం.
ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇప్పుడు అక్కడ మినిస్టర్స్ హరీష్ రావు గారు వాళ్ళందరూ కూడా గట్టిగా ప్రపోజ్ ఏం చేశారంటే ఏమైనా సరే లైన్ అయిపోతే మాకు గ్రానైట్ కూడా ఇదొక రీసెంట్ గా మనకి ఇక్కడ జీలుగుమిల్లి దగ్గర వంకవారిగూడెం విలేజ్ సరౌండింగ్స్ లో నేవల్ డిపో వస్తుంది.
ఓకే సార్. అవును సార్.
ఇది చాలా మందికి ఐడియా రావట్లేదు.
అవునవును సార్.
నేవల్ డిపో అంటే అసలు యాక్చువల్గా మనది కాదు, అది తెలంగాణకు ప్రపోజ్ చేశారు.
ఓకే సార్, మందు కాదు అది.
మనది కాదు, తెలంగాణకు ప్రపోజ్ చేశారు. తెలంగాణకు Propose చేస్తే తెలంగాణ గవర్నమెంట్ ఇన్ టైంలో వాళ్ళకి ఏంటంటే ల్యాండ్ అలాట్ చేయలేదు.
Okay sir. Okay sir.
Land allot చేయలేదు కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే ఆంధ్రాలో అన్నా మనం ల్యాండ్ తీసుకోవాలి, ల్యాండ్ తీసుకుని ముందు ఎందుకంటే మనకు ఆల్రెడీ ఆంధ్రాలో ఒక నేవల్ డిపో విశాఖపట్నం వాళ్ళకి లేదు కాబట్టి ఇక్కడ నేవీకి, ఎందుకంటే నేవీ తెలంగాణకు సంబంధం లేదు, కారణం సముద్రం ఒకటి లేదు.
ఓకే సార్. వాళ్ళకి ఇచ్చారు.
అయినప్పటికీ సరే మన దాంట్లోనే అనుకున్న ప్రకారం వాళ్ళు ఏం సరే అలాగే తెలంగాణకు దగ్గరగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు ప్లేన్ ఏరియాస్లో ఈ ల్యాండ్ తీసుకోవాలంటే కోట్లోకి వెళ్ళిపోయింది, లక్షల కోట్లే కదా ఎకరాలు, అది మళ్ళీ గవర్నమెంట్కి ఇబ్బంది వస్తుంది కాబట్టి ఫారెస్ట్ ఏరియాలోని మనం తీసుకున్నట్లయితే అక్కడ ఒక మంచి డిపో వస్తుంది, లోకల్ ఉన్నటువంటి పీపుల్కి ఏంటంటే ఎంప్లాయ్మెంట్ వస్తుంది, దాంతో ఏంటంటే ఏరియా డెవలప్ అవుతుంది.
అవునవును సార్, అవును. ఓకే సార్. అవును సార్, అవును. ఓకే సార్.
ఎందుకంటే కొన్ని వందల కుటుంబాలు వస్తాయి.
అంటే అది పర్యావరణానికి ఏమైనా ఇబ్బంది అవుతుంది సార్?
ఏమవుతుంది పర్యావరణానికి అదేమో అక్కడ రసాయనికాలు అవేమి ఏమీ తయారు, రసాయనాలు కానీ అవేమీ తయారు చేయరు.
ఏమో మరి ఎందుకంటే కొంతమంది వ్యతిరేకిస్తా ఉన్నారు.
వాళ్ళు ఏంటంటే వారికి సంబంధించినటువంటి యంత్ర పరికరాలు మాత్రం తయారు చేస్తారు.
Okay sir.
అది తయారు చేసి స్టోర్ చేసుకుంటారు. ఈ స్టోర్ చేసుకున్నది మళ్ళీ ఎక్కడికి మనం వాళ్ళు ఇచ్చుకోవాలంటే విశాఖపట్నానికి పంపించుకోవాలి. అప్పుడు కూడా ఏం కావాలంటే కంపల్సరీగా వాళ్ళకి ట్రైన్ కావాలి, గూడ్స్లోనే వెళ్ళాలి.
ఓకే సార్, అవును.
ఎందుకంటే అవి బై రోడ్ తీసుకెళ్ళడానికి వాళ్ళకి సేఫ్గా సెక్యూర్డ్ అనేటువంటిది కాదు కాబట్టి కావాలి. అదో ప్రపోజల్.
Okay sir.
దాన్ని కూడా బేస్ చేసుకుని ఏమైనా సరే ఇక లైన్ స్టార్ట్ చేసుకోవాలి అని వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్తున్నారు. ఏప్రిల్ 1 ఇది కూడా మీకు ఇన్ఫర్మేషన్ నేనే పెట్టా ఫస్ట్, అది కూడా ఓపెన్గా చెప్తాను.
అవును అవును సార్, అవును, నేను చూసా.
నేను పెట్టాక అందరూ మొదలెట్టారు, మా ఎంపీ గారు తెచ్చారు, లేకపోతే రాజమండ్రి ఎంపీ గారు అనుకున్నారు.
<laughs> అవునవును.
నేను అది కూడా నాకు 3 రోజుల ముందు ఇన్ఫర్మేషన్
అంటే ఈ రోజుల్లో పాలిటిక్స్ మాట్లాడాలంటే సార్, నిజంగా ఎంపీ కానీ ఎమ్మెల్యే గారు కానీ చేసుంటే అది ఫస్ట్ నుంచి భజన చేస్తూనే ఉంటారు సోషల్ మీడియాలో.
అది లేదు. అది
కానీ అది అనౌన్స్ మీరు స్టేటస్ పెట్టారు, నేను చూసా.
కూడా ఎలా అంటే
అది అనౌన్స్ చేసిన తర్వాత అందరూ ఆ పోస్టులు పెట్టడం జరిగింది.
అశ్వారావుపేటలో వార్త విలేకరి గారు దాని మీద నాలాగే ఆయన కూడా ఈ పోరాటంలో ఉన్నారు.
ఓకే సార్.
ఎప్పటి నుంచో నాకు టచ్లో ఉన్నారు వార్త విలేకరి అంటే పేరు పివి నరసింహారావు గారు, నా మాజీ ప్రధానమంత్రి గారి పేరు.
వార్తా విలేకరు గారండి. ఓకే సార్. అమ్మో, పివి నరసింహారావు గారు.
ఆయన చాలా ఇంట్రెస్ట్ ఉంటాడు. ఆయన నాలాగా ఏంటంటే నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్, నా వీడియోస్ అవి ఆయన న్యూస్ రాయడం, ఆయన దగ్గర ఉన్నట్టు మాకు షేర్ చేయడం చేస్తూ ఉంటారు.
ఓకే సార్.
ఆ విధంగా ఆయన నుంచి వచ్చిన first information, sir already decide అయ్యారు, సౌత్ సెంట్రల్ రైల్వేకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది ఏంటంటే ముందు భూమి పూజ స్టార్ట్ చేయండి. భూమి పూజ స్టార్ట్ చేసేస్తే సత్తుపల్లిలో ఆల్రెడీ లైన్ ఎక్కడంటే అక్కడ భూమి పూజ స్టార్ట్ చేస్తే ముందు తెలంగాణ స్టార్ట్ చేసేద్దాం, తర్వాత ఏంటంటే ఆంధ్ర ఆ ల్యాండ్, ఎందుకంటే ఆల్రెడీ లైన్ క్లియర్ వేసేసారు వాళ్ళు.
ఓకే.
వాళ్ళు ఏరియల్ ప్రకారం ఏంటంటే లైన్ కూడా వాళ్ళు అలైన్మెంట్ ఇచ్చారు కాబట్టి ఇక పనులు మొదలు పెట్టేద్దాం అనేటువంటి ఉద్దేశంలో వాళ్ళు వచ్చారు.
Okay sir.
ఆ Information ఆయన ఏమన్నారంటే, సార్ కొద్దిగా నా పేపర్లో పబ్లిష్ అయ్యాక ఫస్ట్ మీకే పెడతాను అప్పుడు అన్నప్పుడు నేను ఆయన పబ్లిష్ అయ్యంగానే ఆ రోజు పెట్టాను.
<laughs> Okay sir.
ఆ రోజు మధ్యాహ్నం స్టార్ట్ అయిపోయింది. మేము అది ఎవరు చేశారేంటి, ఎందుకంటే ఎంపీ గారి కృషి కూడా ఉంది.
అంటే ప్రస్తుతం పాలిటిక్స్ అలా నడుస్తున్నాయి సార్.
ఎందుకంటే ఆయన చాలా సార్లు పార్లమెంట్ లో మాట్లాడారు.
అవును సార్.
చాలా సార్లు రైల్వే మినిస్టర్ కూడా కలిసారు. ఇది ఒకళ్ళు ఇదనం కాదు, అందరూ కష్టపడితేనే కదా వచ్చింది. కానీ ఈ రోజు నీడ్ అయింది.
అవునవును సార్, అవును.
ఇప్పుడు Bhadrachalam Kovvur railway line need government, మనకు కాదు.
అవును sir.
వాళ్ళు నేవల్ డిపో కట్టుకుని అక్కడ నుంచి ఏంటంటే టీ నరసాపురం దగ్గర ఒక పాయింట్ పెట్టుకుని రోడ్ ఒకటి ఫామ్ చేసుకుని అక్కడ వాళ్ళు
అంటే టీ నరసాపురం పాయింట్ అంటే సార్?
ఆ రైల్వే లైన్ టీ నరసాపురం మండలం నుంచి వస్తుంది మనకి.
ఆహా, రైల్వే లైన్ అటు కనెక్ట్ చేస్తారా?
సేమ్ గ్రీన్ ఫీల్డ్ హైవే ఎలా వచ్చిందో దాని సైమెంటేనియస్ వస్తుంది. మక్కినవారిగూడెం దగ్గర, మక్కినవారిగూడెం దగ్గర టీ నరసాపురం మండలంలో ఎంటర్ అవుతుంది మనకి.
ఓకే సార్.
చింతలపూడి మండలం చాలా కొద్ది దూరం.
అవునవును, అదే ఆ తెలంగాణ బార్డర్ మనకి వాళ్ళకి.
మక్కినవారిగూడెం నుంచి నెక్స్ట్ ఏంటంటే జంగారెడ్డి మండలంలో ఎంటర్, కొయ్యలగూడెం మండలం, దేవరపల్లి మండలం నుంచి డైరెక్ట్ ఏంటంటే కొవ్వూరు వెళ్ళిపోతుంది. లైన్ అలా వస్తుంది కాబట్టి వాళ్ళు ఏంటంటే దగ్గర పాయింట్ చూసుకున్నారు. మళ్ళీ జంగారెడ్డి అంటే ఎన్ని కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి కాబట్టి దగ్గరకు ఒక పాయింట్ చూసుకుని అక్కడ ఒక స్టేషన్ ఏదో పెట్టుకుని వాళ్ళు అక్కడ లోడింగ్ అన్లోడింగ్ అక్కడ చేసుకుంటారు. అంటే వాళ్ళకి వచ్చే తింపుకోవడానికి లేదా అక్కడ నుంచి అప్లోడ్ చేయడానికి ఇవన్నీ ఆల్రెడీ ప్రపోజల్స్ స్టార్ట్ అయింది. కోరుకుంటున్నాం ఇప్పటికైనా సరే ఏంటంటే పనులు ఏదో రకంగా ప్రారంభమైతే వాళ్ళు ఇస్తారు.
ఓకే సార్.
అంటే 2030 సంవత్సరానికి కంప్లీట్ అవ్వాలి.
Okay sir.
ఇదైతే చెప్తున్నాను కదా, సాగర్మాల డబ్బులన్నీ కూడా ఏంటంటే ప్రధానమంత్రి గారు ఇచ్చేస్తారు కాబట్టి ఇంకా స్టేట్
సాగర్మాల. అంటే స్టేట్ గవర్నమెంట్ సంబంధం లేదు. ల్యాండ్
ల్యాండ్ వాళ్ళే చేసుకుంటారు, వాళ్ళు ఎక్కువ ల్యాండ్ ఎక్విజిషన్ కూడా అంటే ఇక్కడ కలెక్టర్ గారి ద్వారానే చేస్తారు.
ల్యాండ్ కూడా వాళ్ళదేనా?
కానీ డబ్బులు మాత్రం ఏంటంటే ఇప్పుడు గ్రీన్ ఫీల్డ్ కి ఎలా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది, మన రైల్వే లైన్ కూడా సెంట్రల్ గవర్నమెంట్.
గ్రీన్ ఫీల్డ్ కి ల్యాండ్ ఎక్విజిషన్ కి వెళ్ళారా సార్ సెంట్రల్ అండి?
Central government land acquisition central government ఇక్కడ
అంటే మిస్కమ్యూనికేషన్ నడుస్తుంది. యాక్చువల్గా స్టేట్ గవర్నమెంట్ ఎక్వైర్ చేసి ఇచ్చింది ల్యాండ్ అని చెప్పి చెప్తావా?
స్టేట్ గవర్నమెంట్ సంబంధం లేదు, కలెక్టర్ గారు ఇస్తారు.
Okay sir.
ఇప్పుడు ఏదైనా సరే సెంట్రల్ ఇప్పుడు కలెక్టర్ అనేటువంటి వ్యక్తి స్టేట్ గవర్నమెంట్ కి ఆయనే ప్రతినిధి, సెంట్రల్ ఆయన ఏం చేస్తారంటే కింద జాయింట్ కలెక్టర్ ఒకటి పెట్టుకుని ఆ జాయింట్ కలెక్టర్ ఆఫీసర్ గా పెట్టుకుని చేస్తారు ల్యాండ్.
సెంట్రల్ గవర్నమెంట్ కూడా. ఓకే
నిధులన్నీ కూడా భారతీమాల ప్రాజెక్ట్ సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ కి ఈ యొక్క గ్రీన్ ఫీల్డ్ హైవేకి ఏ రకమైన సంబంధము లేదు.
ఓకే సార్.
దీని ప్రతి పైసా కూడా భారతీమాల ప్రాజెక్ట్ నుంచి వచ్చినట్టు, అంతే తప్ప వేరే ఏమీ కాదు. కానీ ఇక్కడ కూడా చాలా అన్యాయాలు జరిగినాయి. గ్రీన్ ఫీల్డ్ అలైన్మెంట్ మార్పిచ్చారు. అది ఎవరు మార్పిచ్చారు, ఎవరు చేయించారు నేను చెప్పను. ఇదే పుట్లగట్లగూడెం దగ్గర ఆ గ్రీన్ ఫీల్డ్ కి సంబంధించినటువంటి హైవేకి సంబంధించి సుమారుగా ఒక 150 ఎకరాల దాకా ఎక్వైర్ చేసి ఇక్కడే పార్కింగ్
Okay sir. ఓకే, అవును సార్. అది దేవరపల్లి దగ్గర చూసాం సేమ్.
దానికంటే పెద్ద.
అచ్చా, ఓకే.
అందులోనే అమ్యూజ్మెంట్ పార్క్స్ వస్తాయి, గార్డెన్స్ వస్తాయి, రెస్ట్ రూమ్స్ వస్తాయి.
ఓకే సార్.
అంటే లాంగ్ వెళ్ళేటువంటి వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి డ్రైవర్స్ కానీ ప్రయాణికులు కానీ రెస్ట్ రూమ్స్, రెస్టారెంట్స్ అన్ని ఇక్కడ పక్కన ఉన్నట్టు మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్ ఎంత బాగా డెవలప్ అయినంటే అది లేకోకుండా గొడవ పెడితే నితిన్ గడ్కరీ గారి దగ్గరికి వెళ్ళి కూడా ఆపారు.
పొటెన్షియల్ గా మనకి
ఆయన ఏమన్నాడంటే మాకెందుకు, మీకు అవసరం లేనప్పుడు మాకెందుకు, లైన్ వేసేయమని రోడ్డు వరకు మాత్రం తీసుకుంది. ఇవే కొన్ని ఇబ్బంది కలిగించే, బాధ కలిగించే ఏంటంటే ఈ ప్రాంతంలో జరిగే ఏంటంటే ఇలాంటివి చేస్తూ ఉంటారు.
అవునవును సార్, అవును.
ఇలాంటివి చేయడం వల్ల నిజంగా అక్కడ జరిగితే ఎంత ఎంప్లాయ్మెంట్ వస్తుంది జంగారెడ్డి ప్రాంతం, ఆ ప్రాంతం ఎంత బాగా డెవలప్
అవును సార్. మొత్తం మారిపోద్ది, ముఖ చిత్రం మారిపోద్ది.
తిట్టించారు.
ఇది గ్రీన్ ఫీల్డ్ అనేటువంటిది ఫస్ట్ ఎవరికి తెలియదు, అది కూడా బయట పెట్టింది నేనే ఒక వీడియో చేసి గ్రీన్ ఫీల్డ్ హైవే రాబోతుందంటే.
అవును సార్.
అప్పుడు కూడా రైతులతో తిట్టించారు. ఇక్కడ రైతులు కాదు, ఖమ్మం రైతులు కూడా తిట్టారు, వాట్సాప్లో కూడా పెట్టారు.
అవును అవునవునవును,
అయినా నేను చెప్పాను కదా తిట్లకి ఏంటంటే సమస్య లేదు.
నాకు గుర్తుంది సార్, అది
ఏంటంటే ఒక ప్రాజెక్ట్ వస్తుంది, ఎందుకంటే అప్పుడు రోడ్లు ఛిద్రం అయిపోయింది. మనం రోడ్డు ఎక్కాలంటే చాలా ఘోరమైన పరిస్థితి, రాజమండ్రి వెళ్ళాలంటే నరకం. ఈ ఊరు, ఎందుకంటే నేను చెప్తున్నా ఒక సంబంధం కూడా మా ఫ్రెండ్కి సంబంధం పోయింది రోడ్డు గురించి, వాళ్ళ పాపకి ఇచ్చేటువంటి సంబంధం క్యాన్సిల్ చేసుకున్నారు.
అవును.
ఎంత బాధ కలిగి చెప్పండి. అంటే మన ప్రాంతం మీద ఒక చిన్న చూపు వచ్చేస్తుంది.
అవును సార్, చిన్న చూపు.
ఖమ్మం జంగారెడ్డి హైదరాబాద్ వెళ్ళి వచ్చే జంగారెడ్డి అనేది వెళ్ళ అనే టైప్కి ఏంటంటే ఇప్పటికీ చూడండి ఒక్క ఎంత దౌర్భాగ్య స్థితి అంటే 5 సంవత్సరాల నుంచి జంగారెడ్డి నుంచి ఏలూరు ఉన్నటువంటి రోడ్డు
అవును, సింగిల్ లైన్ అండి. అవును,
పోయలేదు, సింగిల్ అయినా సరే పోయలేదు.
రోడ్డు పోయలేదు, అది సింగిల్ లైన్ గానే ఉండిపోయింది.
తడికలపూడి వరకు చాలా హ్యాపీగా వస్తుంది కారు.
అవును అవును సార్.
అక్కడ నుంచి ఏంటంటే దెబ్బలు తగులుతూ దెబ్బలు తగలుతున్నాయి కార్లకి.
అవును
అప్పుడు ఏమనిపిస్తుంది ప్రతి ఒక్క వ్యక్తికి, బండి మీద వచ్చేవాడికైనా ఏమనిపిస్తుంది చెప్పండి.
అవును సార్, ఇటు జర్నీ అంటేనే ఇష్టం ఉండదు.
5 సంవత్సరాల నుంచి ఈ అది పరిస్థితి మన ప్రాంతం గురించి.
అవును.
ఒక్క రోడ్డు చూపించండి.
అంటే రోడ్ల గురించి మాట్లాడాలంటే సార్.
నేను ఎమ్మెల్యే గారిని విమర్శించాను అంటున్నారు కదా, ఎమ్మెల్యే గారిని ఒక రోడ్డు నాకు తెలిసి అయితే దేవులపల్లి నుంచి ఒక 3 కిలోమీటర్ల రోడ్డు మాత్రం పోయడం తెలుసు నాకు, అంతే.
అవునవును.
ఈ ఎమ్మెల్యే గారి టైంలో ఇంకేదైనా ఉందా?
అవును సార్, అంతే అంతేనండి, అదే జరిగింది, ఏం లేదు.
ఒక జంగారెడ్డి నుంచి తంగిడిగూడ వెళ్ళాలంటే నరకం, బుట్టాయిగూడ వెళ్ళాలంటే నరకం, ఇక్కడ నుంచి మామూలుగా ఆ శ్రీనివాసపురం మీదుగా మైసూరుగూడ వెళ్ళాలంటే నరకం.
శ్రీనివాసపురం అటు వెళ్ళాలన్నా
ఏం చేశారు?
అవును,
ఏం రోడ్స్ లేదు, ఏం లేదు.
మెయిన్ రోడ్ లేదు, మెయిన్ రోడ్ కూడా పాడైపోయే ఉంది మొన్నటి వరకు.
ఆ ఏలూరు నుంచి లింక్ ఎంత ఇంపార్టెంట్ అని రైల్ లైన్ కూడా రోడ్డు పోయించుకోలేకపోయారు.
అవును సార్. అదే అంటే యాక్చువల్గా మొన్న పిల్లలు కూడా ఒక ఇద్దరు చనిపోయారు సార్ రెఫరల్ రాయడం ద్వారా. అంటే యాక్చువల్గా ఈ ముఖద్వారంగా ఉన్నటువంటి హాస్పిటల్ జంగారెడ్డిగూడెం ఎంత ఎక్కడ నాకు తెలిసి కుక్కునూరు నుంచి లేదా పోలవరం నుంచి లేదా ఏలూరుపాడు నుంచి ఏదో జరుగుద్ది, యాక్సిడెంట్ అవ్వచ్చు లేదా ఎమర్జెన్సీ కేసు. జంగారెడ్డిగూడెం తీసుకొస్తే జంగారెడ్డిగూడెం హాస్పిటల్లో ఫస్ట్ ఎయిడ్ చేసి మళ్ళీ రెఫరల్ రాస్తే ఈ రోడ్లు లేవు, ఎన్ని ప్రాణాలు పోయి ఉంటాయి సార్ నిజంగా.
మళ్ళీ సార్ ఈ విషయంలో అయితే అమలరాజు గారు నేను క్వశ్చన్ చెప్తాను. ఇది ఒకప్పుడు 8 పడకల 8 bedded hospital.
సార్. అవును sir. Okay sir.
Rajasekhara Reddy గారు చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఆయనతో ఉన్నటువంటి సంబంధాలతో ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ ప్రముఖులు రాంబాబు గారు కానీ గురునాథరావు గారు కానీ ఆయన ఒకసారి మామూలుగా ఏంటంటే ఈ యొక్క హాస్పిటల్ అప్గ్రేడేషన్ అడిగారు.
అవును సార్. Okay sir.
Upgradation అడిగినప్పుడు 30 bedded hospital, first hospital 30 పడకల హాస్పిటల్గా ఆయన శాంక్షన్ చేయడం జరిగింది.
Okay sir.
30 పడకల హాస్పిటల్ అయిపోయింది, ఇంకా రెడీ అన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారే రావడం, జంగారెడ్డి దాని ప్రారంభోత్సవానికి రావడం.
Okay.
అప్పుడు ఇంకా చెప్పారు ఇది 30 బెడెడ్ కూడా సరిపోదు, ఇదంతా సరౌండింగ్ మొత్తం ఏజెన్సీ ఏరియా, ఇది 100 కిలోమీటర్ల వరకు ఇదే హాస్పిటల్ అవుతుంది, సరిపోదు అన్నప్పుడు ఆయన దాన్ని 30 బెడెడ్ హాస్పిటల్ని 100 బెడెడ్ హాస్పిటల్ చేశారు. చేత రాజశేఖర రెడ్డి గారి హాస్పిటల్ ఎదురు రకంగా చూసుకున్నట్లు 100 పడకల ఆసుపత్రి అప్పట్లో ఈ ప్రాంతంలో ఎక్కడ లేదు జంగారెడ్డి.
ఆయన డేర్ డెసిషన్ తీసుకుంటారు. అవును సార్.
దురదృష్టవశాత్తు పేరుకు 100 పడకలు, ఇప్పటికి రావాల్సిన సఫిషియెంట్ స్టాఫ్ రాలా, రావాల్సినటువంటి యంత్ర పరికరాలు రాలా, ఏమీ రాలా.
అవును సార్. ఎక్విప్మెంట్ లేదు.
50 పడకల ఆసుపత్రి కంటే తక్కువ స్థాయి ఆసుపత్రి. దాని గురించి మాట్లాడిన వాళ్ళు లేరు, దాని గురించి పట్టించుకున్న వాళ్ళు లేరు. సఫిషియెంట్ గా ఉన్న హాస్పిటల్ సంబంధించిన స్ట్రెంత్ అన్ని తెచ్చుకోవాలి.
అవును సార్.
ఎంత ఘోరమైన పరిస్థితి అంటే ఎక్స్రే కూడా ఈ మధ్య కాలంలో ఏలూరు రాస్తుంది.
అవును సార్, అదే అంటున్నా, ఎమర్జెన్సీ టైంలో రెఫరల్
అసలు ప్రతి దానికి బ్లడ్ లేకపోతే రాసి రాసి మేము ఇక్కడ ఏం చేసేది లేదు, refer to GCH GH hospital Eluru, లేదా గుంటూరు, లేకపోతే విజయవాడ. ఈ లోపల ఎప్పుడు కూడా మీరు చూసుకోండి, కొన్ని ఈ మెడికల్ ఎమర్జెన్సీలో గోల్డెన్ అవర్ అంటారు. ఫస్ట్ అవర్ చాలా ఇంపార్టెంట్. ఆ టైంలో కానీ వైద్యం అందితే మనిషి బతుకుతాడు. ఒక యాక్సిడెంట్ జరిగింది మన ప్రాంతంలో, తీసుకొచ్చి ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ చేసి ఇక్కడ ఎక్విప్మెంట్ మీద అన్ని చేసేస్తే బతుకుతాడు.
ఓకే సార్.
వీళ్ళు ఇక్కడ రాగానే వెంటనే రాసి ఏలూరు అనేటప్పుడు ఈ గంట టైం ఏంటంటే ఈ రోడ్ లో,
అవును సార్, అవును, ఈ రోడ్ లో వెళ్ళాలి అంటే
అటుపడి ఇటుపడి వెళ్ళేటప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్పే శుభవార్త ఏంటంటే చచ్చిపోయాడు. అది జరుగుతున్న వ్యవహారం.
వాస్తవం సార్, అది
చాలా ఘోరం అన్నమాట. అడిగే నాయకుడు లేడు, ఏంటి మా హాస్పిటల్ పరిస్థితి ప్రతిదానికి. గర్భిణీ స్త్రీలను కూడా ఇక్కడ నుంచి అక్కడికే పంపించారు, ఏలూరు పంపించారు.
అవును సార్.
ఎక్కడో కుక్కునూరు నుంచి గర్భిణీ స్త్రీ ఇక్కడికి వచ్చి జాయిన్ అయితే ఇక్కడ అమ్మాయికి రక్తం లేదు, రక్తం ఎక్కించాలంటే ఎన్నో గొడవలు పెడితే తర్వాత బ్లడ్ బ్యాంక్స్ ఇవన్నీ ఇప్పుడు కొద్ది కొద్దిగా బెటర్ హాస్పిటల్ అయింది. ఈ ఏరియాకి ఏంటంటే మంచి హాస్పిటల్ గా కూడా ఇంకా ఇంకా పోరాడాలండి.
అవును సార్.
రాజకీయ నాయకులు చేయాల్సింది వీళ్ళ సర్వీస్ ఏంటి పోరాడి తెచ్చుకోవాలి.
చాలా చేయాల్సింది ఉంది సార్. అంటే ఒక డిపార్ట్మెంట్ సెట్ అయి ఉండొచ్చు,
మా ప్రాంతానికి ఎందుకు ఎవరు, అదిగో మా హాస్పిటల్ ఎందుకు డెవలప్ చేయరు అడగడం అనేటువంటి లేదు. లేకపోవడం వల్ల ఈ రకమైన దౌర్భాగ్యం జంగారెడ్డి.
ఇంకా సార్, ఇంకా మౌలిక వసతులపై మీ యొక్క ఉద్దేశం ఏంటంటే, అంటే జంగారెడ్డికి ఇంకా ఏమి వస్తే బాగుంటది, మనకి ఏం కావాలి?
నేను రీసెంట్ గా కూడా మీకు గుర్తుందో లేదో ఒక సంవత్సరం మెడికల్ కాలేజీ జంగారెడ్డికి అలర్ట్ చేయాలని కూడా నేనే స్టేట్మెంట్ ఇచ్చాను.
ఓకే సార్,
కూడా ఇచ్చాను, నేను మాట్లాడాను. కారణం ఏంటంటే జంగారెడ్డిగూడెం కంటే చిన్న చిన్న ఊళ్ళకి గురజాల అని ఒక విలేజ్ ఉంటుంది గుంటూరు జిల్లాలో, గురజాలకు మెడికల్ కాలేజ్ ఇచ్చారు.
ఓకే సార్.
పాడేరుకి మెడికల్ కాలేజ్ ఇచ్చారు. ఏ జంగారెడ్డిగూడెం చేసుకుని తప్పేంటి? మనం ఇప్పుడు కొత్తగా జిల్లా ఏర్పాటు చేశారు. మన జిల్లాలో ఓన్లీ ఏలూరుకే ఉన్నాయి మెడికల్ కాలేజ్.
అవును సార్, అవును.
ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఉంది, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కూడా మళ్ళీ ఏలూరు ఇచ్చారు.
ఏలూరు ఇచ్చారు మొన్న.
అది ఏ జంగారెడ్డి వస్తే నిజంగా కావాలండి ఇక్కడ, ఎందుకంటే ఏజెన్సీ ఏరియా దాన్ని తీసుకొచ్చి మనకు ముంపు మండలాలను తీసుకొచ్చి ఇంకో 2 మండలాలు యాడ్ చేశారు.
అవును సార్.
ట్రైబల్ ఏరియాలో వైద్యం అనేటువంటి చాలా ఇంపార్టెంట్.
అవును సార్.
చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఆ ఏలూరుకి 2 మెడికల్ కాలేజ్, నేను అదే అడిగా, ఆ ఏలూరుకి ఇంకో మెడికల్ కాలేజ్ అంటే అదేదో మా జంగారెడ్డికి ఇవ్వచ్చు. ఆ జంగారెడ్డికి ఇస్తే ఇప్పుడు
అంటే వాళ్ళు ఏమంటారంటే అక్కడ నాయకులు సమర్థులు, మీ వాళ్ళు అడిగేవాళ్ళు లేరు.
అదే ఇప్పుడు ఏదన్నా అడిగితే నన్ను తిట్టడం.
అవును సార్.
అవసరమా వీడికి ఎందుకు, అదేంటి నేనేమో నా కోసం ఇప్పుడు మెడికల్ కాలేజ్ రావడం వల్ల నాకేమైనా ఉపయోగం ఉందో చెప్పండి.
అంతే కదా సార్.
రైల్వే లైన్ రావడం కూడా నాకు ఏం ఉపయోగం లేదు.
అది నెక్స్ట్ జనరేషన్ కే కానీ
యాక్చువల్గా ఏంటంటే మేము చదువుకుంటున్నప్పుడు రైలు వస్తే బాగుండదు, హైదరాబాద్ ఇలా వెళ్తా కనుక్కునేవాళ్ళం.
అవును సార్.
అది పిల్లలకి అనుకున్న పిల్లలు కూడా లేదు. తర్వాత మనలో మునుమనల టైం కన్నా లైన్ అన్న వస్తే ఏం లేదండి. ఒక్క విషయం ఏంటంటే ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలంటే రైల్వే రోడ్ వే అనేటువంటిది వెరీ ఇంపార్టెంట్.
Okay sir.
అవి ఏదైతే ఉంటాయి, ఇప్పుడు ఒక విజయవాడ తీసుకోండి, విజయవాడ అంత గొప్పగా డెవలప్ వ్యాపార కేంద్రం ఏంటంటే దేశంలో ప్రతి మూల నుంచి ఒక రైలు విజయవాడ వస్తుంది.
అవును సార్.
రాజమండ్రి తీసుకోండి కంపల్సరీగా, రోడ్ రైల్ కంపల్సరీగా. విశాఖపట్నం తీసుకోండి, ఏది తీసుకుని గుంటూరు తీసుకోండి, ఎన్ని డెవలప్ అవడానికి ప్రధానమైన ఇప్పుడు తాడేపల్లిగూడెం తీసుకుంటాం మనం. తాడేపల్లిగూడెం అంటే మంచి బిజినెస్ సెంటర్.
ఉల్లిపాయ మార్కెట్ కానీ ఇవన్నీ ఏంటంటే వాళ్ళకి రైల్వే సదుపాయం ఉంది. ఇప్పుడు ధాన్యం అంతా కూడా వెస్ట్ గోదావరిలో ఉన్న ధాన్యం ఇక్కడికి వెళ్ళాలన్నా మొత్తం టోటల్ గా ఏంటంటే తాడేపల్లి వెళ్ళిపోవాలి ముందు.
ముందు తాడేపల్లి
అక్కడే మొత్తం గోడౌన్స్. ఆ గోడౌన్స్ అక్కడ కట్టడం వల్ల కొన్ని వేల కుటుంబాలు ఆ గోడౌన్స్ మీద బతుకుతున్నాయి. అంటే కూలీల కింద జట్టు కార్మికులు అంటారు, చాలా మంది, చాలా ఫ్యామిలీస్, ఒక్కొక్కళ్ళు మనకంటే ఎక్కువ ఆదాయం వస్తుంది వాళ్ళు.
Okay sir.
కానీ అంత ఎంప్లాయ్మెంట్ ఎందుకు వచ్చిందంటే రైల్వే ట్రాక్ ఉండటం వల్ల అక్కడ ఆ FC food corporation of India godowns వచ్చింది, గోడౌన్స్ అలా మనకు కూడా ఉంటే ఆ విధంగా ఏమవుతుందంటే రకరకాలుగా రైల్వే ఇప్పుడు రోడ్ వే అనేటువంటి పర్ఫెక్ట్ గా ఉంటే నిజంగా మీకు ఇప్పుడు చెప్తున్నాను, ఒకప్పుడు జంగారెడ్డి నుంచి హైదరాబాద్ వెళ్ళాలంటే నరకం చూసేవారు.
అవును సార్,
రోజు రాత్రి బస్సు ఎక్కి పొద్దున్నే దిగి పని చూసుకుని మళ్ళీ రాత్రి బస్సు ఎక్కి పొద్దున్నే దిగే పరిస్థితి.
అవును సార్
నిజంగా గ్రీన్ ఫీల్డ్ హైవే అనేటువంటిది కానీ మనకి అందుబాటులోకి వస్తే టిఫిన్ చేసి ప్రశాంతంగా కారు వేసుకుని హైదరాబాద్ వెళ్ళి సాయంత్రం వరకు షాపింగ్ చేసుకుని 6 గంటలు బయలుదేరి 10:30 11ంటికి ఇంటికి వచ్చి పడుకోవచ్చు.
పడుకోవచ్చు.
త్వరలో జరగబోతుంది, త్వరలో జరగబోయే త్వరలో జరగబోతుంది నేను చెప్తున్నాను.
అది కూడా మీరే చెప్తున్నారు.
ఒక 1 year 1.5 year తర్వాత అందుబాటులోకి వస్తుంది. కేవలం వాళ్ళు యాక్సెస్ కంట్రోల్ లో వాళ్ళు ఇచ్చిన హైవే స్పీడ్ కూడా ఏమి ఇచ్చారండి, జంగారెడ్డిగూడెం నుంచి సూర్యాపేట 2 గంటలు పడుతుంది.
Okay sir.
Suryapet నుంచి ఇంకా హైదరాబాదే 2.5 గంటలు.
2.5 గంటలు.
అంటే హైదరాబాద్ ఒక రకంగా ఎంత అంటే డిస్టెన్స్ ఎంత మారిపోలేదు, కానీ ఎప్పుడైతే మంచి హైవే వచ్చిందో ఈజీ యాక్సెస్ వచ్చింది.
అవును సార్.
ఒక హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఒక ఎమర్జెన్సీలో వెళ్ళాలన్నా, ఒక మంచి పట్టణానికి వెళ్ళడానికి, అది ఇలా వైజాగ్ వెళ్ళడానికి అంటే ఒక రోజులో మనం ఆ ఊర్లో వెళ్ళేసి అక్కడ ఉన్న
అంటే రైతులకు ఉన్నటువంటి ఏ అయితే ఇవన్నీ ఉన్నాయో పంటలు కానీ మార్కెటింగ్ అనేది చాలా ఈజీగా
మార్కెటింగ్ పెరుగుతుంది, ఈజీగా పెరుగుతుంది. ఇప్పుడు మనకు ఎక్కువగా ఏంటంటే మన ప్రాంతంలో కూరగాయలు ఎక్కువ పండిస్తున్నారు. ఇవి తాడేపల్లి మార్కెట్ కి, ఏలూరు మార్కెట్ కి, రాజమండ్రి మార్కెట్ కి వెళ్ళవు.
అవును సార్,
వాటికి ఉండే వేరే ఉన్నాయి సోర్స్. ఎవరికి తెలియని విషయం ఏంటంటే ఈ ప్రాంతం పంట అంతా కూడా ఖమ్మం మార్కెట్ లో అమ్ముతారు.
అవును సార్.
మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, లారీల మీద వాటి మీద దొండకాయలు ఇవన్నీ వేసి బస్తాలు వెళ్తా ఉంటాయి.
ఖమ్మం తీసుకెళ్తారు.
ఖమ్మమే, ఖమ్మం మన మెట్ట ప్రాంతానికి మెయిన్ మార్కెట్ ఖమ్మం. అది మిర్చి కానివ్వండి, దొండకాయ కానివ్వండి, ఇదంతా మిర్చి. ఇప్పుడు రోడ్లు ఆపుకుని పాపం లారీలు బతుకులాడుకుని వేసుకునే పరిస్థితి. నిజంగా మంచి హైవేస్ వచ్చింది.
అవును సార్.
ఒక వెహికల్ పెట్టుకుని అందరూ కలుపుకుని ఏంటంటే విత్ ఇన్ అవర్స్ లోపల వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి చేసుకునేటువంటి పరిస్థితి. మంచిది. ఎప్పుడు కూడా ఒక ప్రాంతం డెవలప్ అవ్వాలంటే మౌలిక సదుపాయాలు, ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాల్యూస్ అన్ని కంపల్సరీ కావాలి. అది ఇప్పుడు దేవుడి దయ వల్ల ఏంటంటే ఇంతకాలానికి ఒక మంచి ఎక్స్ప్రెస్ హైవే వచ్చింది. మీకు అది కూడా గొప్ప విషయం. ఇప్పుడు first express way Andhra Pradesh.
<laughs> Okay okay sir.
Delhi to Mumbai to Pune first express way ఇండియాలో.
Okay sir.
ఆ విధంగా ఫస్ట్ మన సౌత్ ఇండియాలో ఫస్ట్ స్టార్ట్ అవబోతున్నటువంటి express highway highway.
green field
అంటే ఒక వైజాగ్ ని హైదరాబాద్ ని దగ్గర చేయడం కోసం, అంటే మన గురించి కాకపోయినప్పటికీ కూడా మన ఎమర్జెన్సీకి ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఏంటంటే ఆ హైవే ఈజీగా వెళ్ళే పరిస్థితి.
అవునవును సార్,
అదేవిధంగా రేపు ట్రైన్ వచ్చింది అనుకో, ఇంకా ఇక్కడ మనకు జరిగే విషయం ఏంటంటే ఈ ట్రైన్ రావడం వల్ల చింతలపూడి జంగారెడ్డిగూడెం ప్రాంతంలో కోల్ మైన్ ఉంది.
ఓకే ఓకే సార్. అవునవును.
అవి నెమ్మదిగా
టీడీపీ గవర్నమెంట్ లో అవి బయటికి
ఇప్పుడు చేయాలి, ఎందుకంటే మనకు ఆంధ్రాకి కోల్ మైన్స్ లేవు. ఇప్పటికి మనం ఎవరి మీద ఆధారపడుతున్నాం అంటే తెలంగాణ మీద.
అవును సార్.
ఇప్పటికి మనకు VTPS విజయవాడకి కోల్ రావాలంటే మణుగూరు, కొత్తగూడెం నుంచే రావాలి. మనకు సొంత మైనింగ్ లేదు.
ఓకే సార్.
కానీ ఇప్పుడు సొంత మైనింగ్ ఎక్కడ ఉందంటే నూజివీడు నుంచి స్టార్ట్ చేసుకుని చింతలపూడి మీదుగా జంగారెడ్డిలోని మైసన్గూడెం ఎండింగ్ వరకు ఇదంతా కోల్ ఉంది. ఒక 10 years లో పక్వానికి వస్తుంది, అంటే వెలికి తీయడం.
ఓకే సార్.
ఇప్పటికి ఇంకా తయారవ్వలేదు, ఒక 10 years లో వస్తుంది. ఆ 10 years లో ఈ లైన్స్ అన్ని వస్తే మనకు కూడా ఆటోమేటిక్గా ఏం జరుగుతుందంటే బొగ్గు. అది ఒక రకంగా ఏంటంటే చెడు ఉంది, మంచి ఉంది.
ఓకే సార్. అవును సార్, అవును.
ఎందుకంటే పొల్యూషన్ వస్తుంది అనేటువంటి అది ఉంది.
అప్పుడు పొల్యూషన్ వస్తుంది.
కానీ ఏంటంటే మీకు కొత్తగూడెం కానీ ఇప్పుడు సత్తుపల్లి చూస్తే ఫైనాన్షియల్ గా బాగా డెవలప్, అంటే చాలా మంది ఎంప్లాయీస్ వస్తారు.
అవును అవును సార్.
కొత్తగూడెం ఈ రోజున ఒక రకంగా హైదరాబాద్ లో కారణం ఏంటంటే డబ్బు ఉంది అక్కడ, ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళు ఖర్చు పెడతారు.
అవును అవును సార్.
అలా జంగారెడ్డి అంటే ఇప్పుడు నేవల్ డిపో వస్తుంది. నేవల్ డిపో రావడం వల్ల ఆటోమేటిక్గా ఏంటంటే వాళ్ళు ఎక్కడికి వస్తారు, పెరుగుతుంది.
అవును, ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది కదా మనకి. అవును సార్.
రాష్ట్ర విభజన జరగడం వల్ల లాభపడిన ప్రాంతం ఏదైనా ఉందంటే జంగారెడ్డి. ఎలా మీరు చెప్పగలరు? నేను 2 మండలాలు కలిసినాయి మనకు.
చెప్పండి సార్ ఎలా?
2 మండలాలు కలవడం, ఆ 2 మండలాలను మెర్జ్ చేసి తీసుకొచ్చి మళ్ళీ జంగారెడ్డి ప్రాంతంలో పెట్టి జనాభా విపరీతంగా పెరిగింది.
ఓకే, కరెక్టే సార్.
ఇప్పుడు జంగారెడ్డి ఇప్పుడు సుమారుగా ఏంటంటే 2000 కుటుంబాలు మన తాడువేలో రిహాబిలేటెడ్, అంటే నాన్ ట్రైబ్ వాళ్ళంతా.
అవును అవును సార్. అవును సార్, అవును.
ట్రైబ్ అంతా తీసుకొచ్చి జీలుగుమిల్లి సరౌండింగ్, బుట్టాయిగూడెం సరౌండింగ్ లోనే పెట్టారు.
అవును
వీళ్ళందరూ తెల్లారులేస్తే మళ్ళీ ఎక్కడికి రావాలి? ఒక ఎడ్యుకేషన్ పరంగా చూసుకోండి, లేకపోతే ఒక ఇది.
అవును, జంగారెడ్డిగూడెం రావాలి. ఒక పట్టణం వెళ్ళాలంటే జంగారెడ్డిగూడెం అంతే కదా సార్.
ఈ ఈక్వేషన్ నాకు ఎలా తెలిసిందంటే చంద్ర బ్రదర్స్ అనేటువంటిది పెడుతున్నప్పుడు చూసినప్పుడు వాళ్ళ లాయర్ గారు నాతో మాట్లాడారు. ఏదో కొద్ది వాళ్ళ టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది సైట్ విషయంలో.
ఓకే సార్.
నేను మామూలుగానే అడిగేసాను, ఈ ఊర్లో చందన బ్రదర్స్ ఏంటి సార్, మా ఊళ్ళో అదేంటి లాయర్ గారు అలా అంటారు, మీ ఊర్లో మా వాళ్ళు పెట్టాలంటే 10 సంవత్సరాలకి ఆలోచన చేసి పెడతారు.
<laughs> ఎంత పొటెన్షియల్ ఉందా లేదా అని మీరు అడిగారు.
మీ ఊర్లో ఎక్కడో ఓ 2000 గ్రామ కుటుంబాలు వస్తున్నాయంట, అందులో అన్ని మొత్తం మండలాలన్నీ కలిపి మీ ప్రాంతానికి వచ్చినాయి. అదంతా కలిపితే ఎస్టాబ్లిష్ చేసుకుని మా వాళ్ళు ఏంటంటే అక్కడ పెట్టారు. వాళ్ళు పెట్టడం కాదు, తర్వాత ఇంకొకళ్ళు వచ్చి ఇంకొకళ్ళు పెట్టేసేది, వాళ్ళకి ఖాళీ ఉండలేదు.
అవును సార్, వీళ్ళకే కాదు.
ఒకప్పుడుకి ఇప్పుడు చూడండి, మనం సాయంత్రం రోడ్డు దాటితే కష్టమైన పరిస్థితి వచ్చింది జంగారెడ్డి.
అవును సార్, వాస్తవం అది.
బండి మీద వెళ్ళాలంటే కష్టం. అంటే డెవలప్మెంట్ స్టార్ట్ అయింది, ఎందుకంటే జనాభా పెరిగింది.
పెరిగారు, జనాభా పెరిగారు.
రాష్ట్ర విభజన తర్వాత ఆ 2 మండలాలు రావడం, వాళ్ళంతా కూడా ఇక్కడికే రావడం, అన్ని రకాలుగా కూడా
అవును, అందులో భాగంగా పోలవరం కూడా మనకు ఉపయోగపడినట్టు.
ప్రాజెక్ట్ రావడం. పోలవరం నిజంగా పోలవరం ప్రాజెక్ట్ లేట్ అయింది, కానీ ఆ పోలవరం ప్రాజెక్ట్ కూడా పూర్తయి చింతలపూడికి సంబంధించి ఎత్తిపోతలు కూడా పూర్తయితే అసలు ఈ ప్రాంతం ఏంటంటే మెట్ట ప్రాంతం అని ఎవడ మాట్లాడటానికి సరిపోదు.
ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత వాళ్ళంతా ఇక్కడికి రావడం. అవును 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 సార్.
కారణం ఏంటంటే డెల్టా ప్రాంతం కంటే మంచి ప్రాంతం అయిపోతుంది.
అవును సార్.
చింతలపూడికి సంబంధించిన కెనాల్ మన ఎర్రకాలువ ప్రాజెక్ట్ పైనుంచి వెళ్తుంది.
ఓకే సార్.
ఒక లింక్ కాలువ ఎర్రకాలువకి ఇస్తారు.
ఎర్రకాలువ కుదురుకుంటే సరిపోతుంది.
365 రోజులు సఫిషియెంట్ స్టోరేజ్.
బా.
అంత స్టోరేజ్ వాటర్ అయినప్పుడు గ్రౌండ్ లెవెల్ వాటర్ పెరుగుతుంది. మనకి ఇప్పుడు మోటార్స్ ఏం ఫెయిల్ అవ్వవు, మనకి ఏంటంటే సఫిషియెంట్ గా వాటర్ ఉంది.
ఓకే
ఎప్పుడైతే ఈ ప్రాంతానికి ఏంటంటే ఇరిగేషన్ కూడా వచ్చిందో ఈ కమర్షియల్ క్రాప్స్ వదిలేస్తారు.
ఓకే సార్.
ఇప్పుడు ఏంటంటే నీళ్లు లేకుండా పండించే పంటలు ఉన్నాయి, అవన్నీ అసలు అవన్నీ మనం డెల్టా లాగా ఏంటంటే ఎక్కడ చూసినా పచ్చగా.
అవునవును సార్, అవును
ఇప్పుడు మీ నాగులగూడెం ప్రాంతం అన్ని కూడా ఎర్రకాలం ఎలా తయారైపోయిందో మొత్తం ఈ ఏరియా అంతా కూడా ఆ రకంగా తయారు.
<laughs> అవును. ప్యాడీ.
ఇవి రావాలి కంపల్సరీ, ప్రాజెక్ట్స్ రావాలి, రోడ్స్ రావాలి. అదే నా వాళ్ళ కల కూడా ఏంటంటే ప్రాంతం అభివృద్ధి చెందాలి.
<laughs>
ఎందుకంటే మీకు ఒక క్వశ్చన్ చెప్తాను, మన ప్రాంతం మీద మీకు ఎప్పుడన్నా, నేను బయట చదువుకున్నాను, ఆంధ్ర యూనివర్సిటీలో మీ దేవురు అంటే జంగారెడ్డి అంటే అమ్మో పులులు ఉంటాయా సింహాలు ఉంటాయా అని అడిగారు. ఇదేంటి ఇలా ఆడుతున్నారంటే మీ బస్సు మీద జింక ఉంటుంది కదా, మన వైజాగ్ బస్సు వచ్చేది అప్పుడు బస్సు మీద జంగారెడ్డి డిపో జింక బొమ్మ ఉండేది, అది చూసేవారు అందరూ. అది జింకలు కూడా వేసి ఉంటాయి కదా మీ బస్సు మీద అన్నారు. అంటే బయట ఈ ప్రాంతం మీద ఒక ఉన్నది ఏంటంటే అమ్మో అది అడవి ప్రాంతం, అక్కడ చాలా కష్టం. తర్వాత అదే ఫ్రెండ్స్ వచ్చారు మా ఇంటికి వచ్చినప్పుడు, ఏంటి ఊరు ఎంత ఉందా, మనమేమో ఏదో చిన్న పల్లెటూరు అనుకున్నాం. అంచేత ఏంటంటే ఇప్పుడు తెలిసింది. ఇప్పుడు ఏంటంటే ఎప్పుడైతే మనకి కమ్యూనికేషన్స్ అనేటువంటి డెవలప్ అయినాయి ఆటోమేటిక్ ఏంటంటే మన ప్రాంతం కూడా నష్టం. ఇంకేంటంటే కొద్దిగా ఎడ్యుకేషన్ పరంగా మైనస్ లోకి వెళ్ళి.
Okay sir.
Engineering college వచ్చినాయి బాగున్నాయి, ఇక్కడ ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ ఉందనుకుంటే 2 ఇంజనీరింగ్ కాలేజ్ పోయినాయి.
అవును సార్.
సరైన కాలేజెస్ డిగ్రీ వరకు ఇంటర్మీడియట్ వరకు జంగారెడ్డిలో ఉంది. కానీ మేము కోరుకుంటుంది ఏంటంటే ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఏరియాకి రావాలి.
Okay sir.
ఒక అనుకున్నట్టుగా మెడికల్ కాలేజ్ కూడా ప్రజలకు ఉపయోగపడుతుంది.
మెడికల్ ఇంజనీరింగ్ అవును సార్.
ప్రజలకు మెయిన్ మెడికల్ కాలేజ్ వస్తే ఏంటంటే సుమారుగా ఏంటంటే 500 పడకల, 500 నుంచి 1000 పడకల వరకు ఏంటంటే హాస్పిటల్ వస్తుంది.
అవును.
అదేంటంటే అందరికీ
ఎప్పుడైతే ప్రజలు పెరుగుతూ ఉంటారో ఆటోమేటిక్గా అన్ని పెంచుకుంటూ రావాలి
కంపల్సరీ. పెరుగుద్ది. ఒక 10 సంవత్సరాల తర్వాత జంగారెడ్డి ఈ జంగారెడ్డి కాదు, ఎందుకంటే అంత ఎస్టాబ్లిష్మెంట్ అవడానికి అవకాశం ఉంది ఈ రోజున ఒకే ఒక్క ఊరికి.
ఓకే అంటే ఇప్పటికైనా జంగారెడ్డి నియోజకవర్గం అయ్యే పరిస్థితి ఉందంటారా?
మనకి యాక్చువల్గా అయితే 2026 సంవత్సరానికి డీలిమిటేషన్ చేయాలి.
ఓకే.
కానీ అది లేట్ అవుతుంది. ఎందుకు లేట్ అవుతుందంటే ఈ 2020 తర్వాత జనాభా లెక్కలు తీయలే.
Okay sir.
Covid correct Covid అవడంతో ఇప్పటికీ తీయలేదు. వాళ్ళు ఏమంటున్నారంటే నెక్స్ట్ ఇయర్ ఎప్పుడో పాపులేషన్ సెన్సస్ తీసిన తర్వాత 2030 కానీ 2031లో మళ్ళీ డీలిమిటేషన్ చేస్తాం అంటున్నారు.
Okay sir.
Delimitation చేసినప్పుడు కంపల్సరీగా జంగారెడ్డి ఒక నియోజకవర్గం అయిపోతుంది.
Okay sir.
ఎందుకంటే ఎక్కువ జనాభా ఉంది, ఒక 3 మండలాలతో జనరల్ జనరల్ ఈజీగా అవుతుంది.
అప్పుడు జనరల్ అయ్యే అవకాశం ఈజీగా
ఎందుకంటే 3 మండలాలు, అది Koyyalagudem, Jangareddygudem, Kamarapakota, Koyyalagudem, Jangareddygudem, T Narsapuram.
Okay sir.
ఈ మూడిట్లో డిసైడ్ అవుతుంది.
ఓన్లీ 3 మండలాలు,
3 మండలాలు సరిపోతుంది. ఇప్పుడు అన్ని 4 మండలాలు ఉన్నాయి.
అవునవును.
కానీ జంగారెడ్డి టౌన్ పాపులేషన్ పెరిగింది, మండల పాపులేషన్ కూడా ఈ చల్లవారిగూడెం ఏరియా పెరగడం వల్ల ఏంటంటే ఆటోమేటిక్ ఏంటంటే 2 మండలాలకు సమానమైనటువంటిది జంగారెడ్డిలో ఉంది. ఒక 3 మండలాలతోటి కాన్స్టిట్యున్సీ అయిపోతుంది. దాని బేసిక్ మీద గవర్నమెంట్ కూడా డిసైడ్ అయింది కూడా ఏంటంటే ఆల్రెడీ డిసైడ్ అయి ఉన్నారు కాన్స్టిట్యున్సీ ఈసారి కంపల్సరీ.